హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము vankaya dosakaya టమాటా కలిపి ఒక పచ్చడి చేసుకుందాము. దాన్ని గుజ్జు పచ్చడి అని కూడా అంటారు. మిక్సితో పని లేకుండా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సమ్మర్ అయితే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా వేడివేడి అన్నంలో వేసుకుంటే ఏ సీజన్ అయినా బాగుంటుంది. దీనికి ఫస్ట్ స్టవ్ మీద ఒక కళాయి కానీ పాట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ dosakaya చిన్నగా కోసుకొని కొంచెం వాటర్ వేసుకొని dosakaya పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కినాక, ఎందుకంటే dosakaya కొంచెం లేటుగా ఉడుకుతుంది కాబట్టి కొంచెం వేడెక్కినాక అందులో టమాటా, బ్రింజాలు వే వంకాయ వేసుకోవాలి. తర్వాత దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము, వెల్లుల్లి కూడా వేసుకుంటాం అన్నమాట. తర్వాత పసుపు వేసి దీన్ని బాగా కలపాలి. కలిపి జస్ట్ మూత పెట్టుకోవాలి. నీళ్ళు ఒక పావు గ్లాస్ పోసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఈ టమాటాలో, వంకాయలు, దోసకాయలు అన్నిట్లో వాటర్ ఊరి ఆ వాటర్ తోటి మనకి ఇది బాగా ఉడికిపోతుంది అనమాట. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది. తర్వాత కొంచెం రెండు రెక్కలు చింతపండు వేసాను, ఎందుకంటే పులుపు ఎక్కువ అవుతుంది కదా, టమాటా dosakaya ఉంది కాబట్టి చింతపండు మాత్రం చూసి వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చాలా పులుపు అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో ఇది బాగా ఉడికిపోతుంది చూడండి. తెలుసు కదా వంకాయ చాలా తొందరగా ఉడుకుతుంది. అదే స్పూన్ తోటి దాన్ని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవచ్చు, లేకుంటే పప్పు గుత్తి పెట్టి కూడా ఎనుపుకోవచ్చు పప్పులాగా. తర్వాత అందులో పచ్చి ఉల్లిపాయలు వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా అలాగే దాన్ని ఉడకనివ్వకుండా అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీనివలన చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం లావుగా కూడా వేసుకోవచ్చు, తింటుంటే చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత దీన్నంతా ఒక స్పూన్తో కానీ చెక్క, ఇది నేను వుడెన్ స్పూన్ తోటి బాగా కలుపుకున్నాను. కలుపుకునేసరికి అది బాగా గుజ్జుగా అవుతుంది. అన్ని ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. dosakaya ముక్కలు మాత్రం అక్కడక్కడ ఉంటుంది. తర్వాత దీన్ని <clears throat> oil లేకుండా తినాలి అనుకుంటే మాత్రం అలానే తినొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి తాలింపు పెట్టుకోవడమే. ఎండుమిర్చి, కొన్ని మెంతులు, తాలింపు గింజలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇది రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి, మళ్ళీ మీరే ఇంకొకసారి చేసుకుంటారు. దేంట్లోకైనా బాగుంటుంది కాబట్టి ఏ సీజన్ అయినా దీన్ని మనము చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.